Hi viewers, welcome to my channel. Shri Revanth Reddy గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని దాదాపు సంవత్సరంన్నర కావస్తుంది. ప్రస్తుతం పరిపాలనా పరంగా ఆయన పరిస్థితి ఏంటి, అసలు ఆయనకి కాంగ్రెస్ సహచరుల నుంచి ఎంతవరకు సహాయ సహకారాలు అందుతున్నాయి అనే విషయం గురించి కొంచెం ఈ ఛానల్లో, ఈ వీడియోలో చర్చించుకుందాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఈ మధ్య ఒక బర్నింగ్ టాపిక్ అయినటువంటి హెచ్సియులోని 400 ఎకరాల ఇష్యూ గురించి మనం పూర్తిగా ఫోకస్ పెట్టి దాని గురించి, దాని పూర్వాపరాలేంటి, ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు నిజంగా తప్పు చేస్తున్నారా అనే విషయం గురించి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈరోజు HCU ఆధ్వర్యంలో ఉన్న దాదాపు 400 ఎకరాల స్థలాన్ని శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బయట మార్కెట్లో అమ్మి ఆ వచ్చిన డబ్బులతో కొంతవరకు ప్రభుత్వాన్ని నడపడానికి అయితేనేమి, ఈ ఫ్రీ బీస్ ఇవ్వడానికి అయితేనేమి, కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించడానికి అయితేనేమి కొంతవరకు ఆ డబ్బుని ఉపయోగించుకోవడానికి వెసులుబాటు జరుగుతుందని ఒక ప్లాన్ వేసుకొని వారు దాన్ని అమ్మకానికి పెట్టడం జరిగింది. కాకపోతే వాళ్ళు పూర్తిగా అమ్మిన తర్వాత చేయకుండా ఇమీడియట్గా డెసిషన్ తీసుకున్న, నిర్ణయం తీసుకున్న వెంటనే అక్కడ ప్రదేశాన్ని క్లియర్ చేయడానికి, జంగిల్ క్లియరెన్స్ చేయడానికి జేసీబీలు పెట్టి పూర్తిగా లెవెల్ చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. దీని మీద అక్కడ ఉన్న విద్యార్థుల నుంచి, మిగతా సామాజిక కార్యకర్తల నుంచి, విపక్షాల నుంచి తీవ్రమైన వ్యతిరేక భావం వచ్చి HCU అనేది పూర్తిగా ఒక ఉద్రిక్త పరిస్థితుల్లోకి అక్కడ HCU చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు అనేవి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే తర్వాత వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి స్టేటస్ కో తెచ్చుకున్నారు. దాంతో అక్కడ ఎక్కడ చేయాల్సిన పనులు అక్కడ ప్రస్తుతానికి ఆపండి, ఒక రోజు గడువు వరకు ఏ పనులు చేయొద్దని చెప్పి హైకోర్టు వాళ్ళు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇదే కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు ఈ కేసు విషయంలో చాలా సీరియస్గా తీసుకొని ఇమీడియట్గా అక్కడ చేయాల్సిన పనులన్నీ ఆపేసి ఆ స్థలాన్ని పూర్తిగా అమ్మకం చేయడం కూడా ఆపేసి పూర్తిగా ఈ కేసు నుంచి పూర్తిగా నిర్ణయం వచ్చేదాకా అక్కడ ఏ విధమైన కార్యక్రమాలు చేయకూడదని సుప్రీంకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. దీనితో ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారికి ఒక ఎదురు దెబ్బ తగిలినట్టు అయింది.
కాబట్టి ప్రస్తుతానికైతే ఆ స్థలం, ఆ 400 ఎకరాలు ఏ విధమైన కార్యక్రమాలు చేయడానికి వీల్లేని పరిస్థితిలో ఉంది. ఈరోజు ఒక విషయం ఏంటంటే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్తున్నది ఆ స్థలాలకి హెచ్సియుకి ప్రస్తుతం ఎటువంటి సంబంధం లేదని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెబుతుంది. విపక్షాలు చెప్తున్నాయి అవన్నీ హెచ్సియులో ఉన్న ఒక ల్యాండ్లోని కొంత భాగమే ఆ 400 ఎకరాలు, అక్కడ పూర్తిగా ఒక అడవి లాంటి ప్రదేశం ఉంది కాబట్టి దానికి సంబంధించి సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం నుంచి సరైన అనుమతులు తీసుకోకుండా అక్కడ ఏ విధమైన కార్యక్రమాలు చేయకూడదు, అది అటవీ శాఖ పరిధిలో ఉన్న భూములు అని చెప్పి విపక్షాలు, అక్కడ ఉన్న హెచ్సియులో ఉన్న విద్యార్థి సంఘాలు, టీచింగ్ స్టాఫ్, అక్కడ ఉన్న HCU యూనివర్సిటీ పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు అందరూ దీన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ప్రభుత్వం అది ప్రభుత్వ స్థలం అని ఎందుకు అంటుంది? ఒకవేళ అది హెచ్సియులో ఒక భాగంగా ఉండేటట్టయితే ప్రభుత్వం మేము హెచ్సియులో స్థలం అమ్మటం లేదు, కానీ అది ప్రభుత్వంలో అది ప్రభుత్వానికి సంబంధించిన భూమే, అందుకే అమ్ముతున్నాం అని చెప్పి చెప్తుంది. దీనికి కారణం ఏమై ఉంటుంది? ఇప్పుడు దాని గురించి, ఆ విషయం గురించి మనం చర్చించుకుందాం. ఇంతవరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అసలు ప్రభుత్వం ఎందుకు ఆ వాదన తీసుకొచ్చింది అనే విషయం గురించి మనం ఇక్కడ చర్చిద్దాం. అసలు యాక్చువల్గా ఆ 400 ఎకరాలు అనేది దాదాపు 2002 2003 ఆ సంవత్సరంలో అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ చంద్రబాబు నాయుడు గారు IMG అనే ఒక సంస్థకి డెవలప్మెంట్ కోసం ఇచ్చివేయడం జరిగింది. అంటే ఈ 400 ఎకరాలు 2002లోనో 2003లోనో ఇవి వేరే సంస్థకి బదలాయించడం జరిగింది. కాకపోతే ఆ టైంలో అక్కడ ఉన్న సామాజిక కార్యకర్తలు కొంతమంది వ్యక్తులు ఆ అమ్మకం అనేది చెల్లదని చెప్పి అప్పుడు విపక్షంలో ఉన్న శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున కొంతమంది కోర్టుకు వెళ్ళడం జరిగింది. అప్పుడు కోర్టు స్టేటస్ కో ఇచ్చి ఆ భూములన్నీ ప్రభుత్వ పరిధిలో ఉన్నాయా లేవా అనే దాన్ని పూర్తిగా మనం దాని మీద తీర్పు వెలువరించే వరకు వాటిని యథార్థ స్థితి కొనసాగించాలని చెప్పి అప్పుడు ఆ భూముల మీద కోర్టు స్టే ఇవ్వడం జరిగింది.
దానికి సంబంధించిన కేసు ఇన్ని సంవత్సరాలు కూడా నడిచింది. ఈ మధ్యనే కోర్టులు ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ఆ భూములు పూర్తిగా ప్రభుత్వ అధీనంలోనే ఉన్నాయి, ప్రభుత్వం ఏమైనా చేసుకోవచ్చు అన్నట్టు కోర్టు నుంచి ఒక తీర్పు రావడం జరిగింది. కాబట్టి ఆ తీర్పుని బేస్ చేసుకొని కాంగ్రెస్ వారు అది ప్రభుత్వ భూములు అని అంటున్నారు. కాకపోతే ఆ ప్రభుత్వ భూములు కూడా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఆ భూములు ఐఎంజీ సంస్థకి ఇవ్వడం వల్ల అప్పుడే దీని మీద ఒక వ్యతిరేక భావం వచ్చింది. కాబట్టి ఆ వ్యతిరేక భావం ఈ రోజుకి కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే ఆ కోర్టులో కేసు గెలిచాం కాబట్టి అవి మనవే ఆ భూములు అని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎవరు తప్ప అనేది ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టు కేసు వెళ్ళింది కాబట్టి ఈ కేసు సుప్రీంకోర్టు ఎలా తేలుస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి కొంచెం జాగ్రత్త వహించి ఆయన కొన్ని అడుగులు అనేవి జాగ్రత్తగా వెయ్యాలి. ఎందుకంటే ఆయన సహచరుల నుంచి ఆయనకి అంతగా సహకారం అందుతున్నట్టు లేదు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రతిపక్షంగా ఉంది, అది రోజు రోజుకి చాలా బలపడడం జరుగుతుంది. బీఆర్ఎస్ పక్షం నుంచి కేటీఆర్ గారు, కవిత గారు, హరీష్ గారు చాలా స్ట్రాంగ్ వాయిస్ వినిపించడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు చాలా భారీ ఎత్తున ప్రభుత్వం మీద విమర్శలు ఎక్కువ పెట్టడం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మరింత జాగ్రత్త వహించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ముందు ముందు ఎంతైనా ఉంది.